సకల విశ్వాసులను ఆధ్యాత్మికంగా ముందుకు నడుపుటకు కావలసిన విజ్ఞానము వివేకములను వారి కొసగి దీవించమని అందరూ ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ ప్రభువా మా ప్రార్థన ఆలకించండి.
ఓ నీతి సూర్యుడా, నీతిమంతుని దేవుని కుమారుడు, అతను శత్రువుల బారి నుండి కాపాడును అని పరిశుద్ధ వాక్యము ప్రభు కాపుదల గురించి వక్కాణించుచున్నది. మీ జ్ఞాన బిడ్డలమైన మేము నిరంతరము నీతి మార్గములో ప్రేమ మార్గంలో నడుచున్నట్లును, సాతాను శోధనలను మమ్ము బాధించకుండా ఉండునట్లును మీ దీవెన పరంపర మాకు దయచేయమని ఓ ప్రభువా మా ప్రార్థనను ఆలకించండి.
ప్రార్థన ఆలకించండి.